నా పేరు యశ్వంత్ కుమార్. నేను షాపూర్ గాజుల నగర్ నుంచి వచ్చాను. నేను ఫస్ట్లో నాకు కడుపు నొప్పి అవుతుంటే నార్మల్ హాస్పిటల్కి వెళ్ళి చెకప్ చేసుకున్నాను. చాలా నొప్పి అవుతుండే, బట్ ఆ 3 డేస్ అబ్జర్వేషన్లో పెట్టి నాకు వేరే హాస్పిటల్కి పంపించారు. ఆడ కూడా చాలా ఇబ్బంది ఫేస్ చేశాను. నైట్ మొత్తం తినకుండా ఏం అసలు చాలా బాధాకరంగా అనుభవించాను. తర్వాత నాకు అట్లా కాదని మా రిలేటివ్స్ చెప్పిన విధంగా నేను హైటెక్ సిటీ పేస్ హాస్పిటల్కి వచ్చాను. వచ్చి డాక్టర్ ఫణికుమార్ సార్ని కలిశాను. ఫణికుమార్ సార్ వచ్చి నన్ను అబ్జర్వ్ చేసి నా ప్యాంక్రియాటైటిస్ గురించి డీటెయిల్గా చెప్పి, ఆ కుళ్ళిపోయినని చెప్పి నాకు మళ్ళీ లేజర్ ట్రీట్మెంట్ ద్వారా మంచిగా చేసి నేను చాలా వెయిట్ లాస్ అయింది. దాని తర్వాత మళ్ళీ వెయిట్ పుట్ ఆన్ చేశాను. నాకు స్పెషల్ కేర్ తీసుకున్నారు డాక్టర్. మళ్ళీ నాకు ఇక్కడ హాస్పిటల్ ఫెసిలిటీ కూడా చాలా నచ్చినాయి. అందరు డాక్టర్స్, అందరు నర్సెస్, అందరూ చాలా స్పెషల్ కేర్ తీసుకొని మంచిగా చేశారు. Thank you.